భగత్ సింగ్, రాజ్గురు, సుఖదేవ్ల తొంభై నాలుగవ వర్ధంతిని పురస్కరించుకుని నేషా మరియు నేషనల్ యూత్ ప్రాజెక్ట్ ఆధ్వర్యంలో తెలంగాణలో ముప్పై మూడు జిల్లాల్లో అంతర్జాతీయ రక్తదాన శిబిరాలను నిర్వహించారు. భారత స్వాతంత్ర సంగ్రామ విప్లవ వీర కిషోరాలు, భరతమాత ముద్దుబిడ్డలు షహీద్ భగత్ సింగ్, రాజ్గురు, సుఖదేవ్ల తొంభై నాలుగవ వర్ధంతిని పురస్కరించుకుని నీఫా మరియు నేషనల్ యూత్ ప్రాజెక్ట్ ఆధ్వర్యంలో తెలంగాణలోని ముప్పై మూడు జిల్లాల్లో అంతర్జాతీయ రక్తదాన శిబిరాలను నిర్వహిస్తుంది. అందులో భాగంగా లయన్స్ క్లబ్ థౌజండ్ పిల్లర్స్ ఆధ్వర్యంలో ఈరోజు భద్రకాళి ట్యాంక్ బండ్ ప్రదేశంలో బ్లడ్ డొనేషన్ క్యాంప్ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో వాకర్స్ అసోసియేషన్ తరఫున ఇరవై ఐదు మంది బ్లడ్ డొనేట్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని గవర్నర్ డాక్టర్ ఆర్య ఎలక్టెడ్, మొదటి ఉప గవర్నర్ నరహరి సుధాకర్ రెడ్డి ఎలక్టెడ్, రెండవ ఉప governor P Harikishan Reddy elected, regional chairman doctor Suresh, national youth project Telangana incharge K Yadavaraju మరియు క్లబ్ అధ్యక్షులు చొప్పరి సోమయ్య పాల్గొనడం జరిగింది.